నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు వంట చేయగలవా ఓ నరహరి. కథ రాసిన వారు అరుణ్ కుమార్ అల్లూరి.
100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు. అలాంటిది ఒకే ఒక అబద్ధం ఆడి పెళ్లి కుదిరిస్తే ఇలా చిరుబుర్లాడతావేంటిరా పిచ్చి సన్నాసి అని తెగ మదన పడుతుంది కాముడి బామ్మ. ముద్దుల మనవడి ఇంటికి ఇంకా రాకపోయేసరికి టీవీలో ధారావాహికం చూస్తూ అందులోని ఒక నటుడి హావభావాన్ని అన్ని కోణాల్లో నుంచి తిప్పి చూపిస్తూ ఉన్న గ్యాపులో గతాన్ని గుర్తు చేసుకోసాగింది. దాదాపు 30 ఏళ్ల క్రితం, అంటే కాముడు బుడిబుడి నడకలు వేస్తున్న సమయంలో కాముడు తండ్రి అంటే బామ్మ ఏకైక సంతానం. భాగ్యనగరంలో తను తన భార్య ఇద్దరూ కలిసి ఉద్యోగం చేస్తేనే తప్ప బతికి బట్టకట్టలేని దౌర్భాగ్యం గురించి తన తల్లికి తల్లడిల్లిపోయేలా చెప్పి చివరాఖరున కాముణ్ణి నువ్వే పెంచాలమ్మా అంటూ కాళ్ల మీద పడ్డాడు. అదంతా వ్యవసాయం చెయ్యటానికి చేయించటానికి ఒళ్ళొంగక ఆడుతున్న నాటకం అని తెలిసినా 30 ఎకరాల బంగారం లాంటి భూమిని వదిలేసి వాళ్ళతో పట్నం ఎలాగూ వెళ్ళలేనని బామ్మ కనీసం మనవడితోనైనా కాలక్షేపం అవుతుందని సరే అంది. కాముడికి 10 ఏళ్లు నిండే సమయంలో అతని అమ్మా నాన్న చెయ్యకూడని ప్రయత్నాలన్నీ చేసి అమెరికాకి వీసా తెచ్చుకున్నారు. కాముడిని తీసుకెళ్దామని ఇంటికి వస్తే కాముడు వాళ్ళని ఎగాదిగా చూసి, నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ నా బామ్మే, ఆమెని వదిలి నేనెక్కడికి రాను అని వాళ్ళ మొహాల మీదే తెగేసి చెప్పాడు. దాంతో చీకేసిన మామిడి టెంకలా మారిపోయిన మొహాలతో అమెరికా వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాముడు అమ్మా నాన్న అప్పుడు ఇప్పుడు అని రావటానికి ప్రయత్నించారు. కానీ డాలర్ విలువ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉండటం, పైగా విమాన ఖర్చులతో పాటు సెలవులు పెట్టి వస్తే గంటకింత అని వెనకేసే అవకాశం ఇండియాలో లేకపోవడం వల్ల రాలేకపోయారు. అక్కడ పెంచటానికి బామ్మ లేదు కాబట్టి మరో బిడ్డని కనే సాహసం చేయలేదు. కాముడు అక్కడికి వెళ్ళలేదు. అయితే అతనికి వయసు పెరుగుతున్న కొద్దీ డాలర్ మార్పిడి రేటు తెలిసొచ్చి అమ్మా నాన్నలని గుర్తించి వారికి వారి హోదానిచ్చి అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేవాడు. ఏదో ఒకటి చదవాలి కాబట్టి ఇంజనీరింగ్ కూడా 6 ఏళ్లలోనే శ్రద్ధగా పాసై శభాష్ అనిపించుకొని చదువుకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈలోపు ఖాళీగా ఉండకుండా అమ్మా నాన్న పంపిన డాలర్లు, పంటల మీద వచ్చిన రూపీలు అన్నీ పోగు చేసి 30 ఎకరాలను 80 ఎకరాలు చేశాడు. రాష్ట్రం విడిపోవడం, డిమాండ్ పెరగటము, రియల్ ఎస్టేట్ వాళ్ళు భూములు దొరక్క రేట్లు పెంచటం వల్ల ఆ భూమి విలువ 100 కోట్లు అయ్యింది. కానీ ఒకటే కష్టం వచ్చింది. 100 కోట్ల ఆసామికి కళ్యాణ గడియలు మాత్రం ఇంకా రాలేదు. అమెరికాలో ఉన్న అమ్మానాన్నలు లక్షలు తగలేసి మ్యారేజ్ బ్యూరోల్లో ఫోటోలు డౌన్లోడ్ చేసుకొని కాముడికి ఫార్వర్డ్ చేసినా పెంట మొహాలు అంటూ డిలీట్ చేశాడు. దాంతో కొడుక్కి పెళ్లి అవుతుందో లేదో అన్న బెంగతో తక్కువ గంటలు పనిచేసి తక్కువ డాలర్లు పంపించసాగారు కాముడి పేరెంట్స్. నా మనవడికేం తక్కువ? పెంచి పెద్ద చేశాను. లక్షణమైన సంబంధం చూసి పెళ్లి చెయ్యలేనా? చేసి చూపిస్తాను అని వీడియో కాల్లో తన కొడుకు కోడలితో శపథం చేసింది బామ్మ. అది ఎంత పెద్ద తప్పో తర్వాత తెలిసొచ్చింది. సంబంధాలు వెతుకుతున్న క్రమంలో బామ్మకి ముందుగా తెలిసొచ్చిన విషయం ఏంటంటే ఆడవారి జనాభా తక్కువగా ఉందని, తమ సామాజిక వర్గంలో అమ్మాయిలు ఇంకా తక్కువని, అందులో డిగ్రీ వరకు చదువుకున్న వారు ఇంకొంచెం తక్కువని. పేదింటి పిల్లను చేసుకోవచ్చు కదా అనుకుంది కానీ 100 కోట్ల ఆస్తిని చూసుకోవాలంటే కనీసం 10 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న పిల్ల ఉండాలి కదా అని అందరూ సలహా ఇవ్వటంతో ఆ విషయం చెక్ లిస్టులో పెట్టింది. బావమరిది లేకపోతే అత్తవారింటికి వెళ్ళాక కనీస మర్యాదలు దక్కవని స్నేహితులు హితబోధ చేస్తే దాన్ని చేర్పించాడు కాముడు. ఇక జాతకాలు కూడా కలవాలి కాబట్టి అన్ని వడపోతల తర్వాత ఆ జిల్లాలో ఒక అమ్మాయి కూడా దొరకలేదు. దాంతో కొంచెం సడలింపులు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. బావమరిది అంత ముఖ్యమా కాముడు? ఆలోచించు. పెళ్ళైన ఏడాది అత్తారింటికి మహా అంటే ఓ 4-5 సార్లు వెళ్తావు. తర్వాత తర్వాత 2-3 సార్లు కూడా వెళ్ళవు. బావమరిది ఉంటే మందు అరేంజ్ చేస్తాడు. లేకపోతే నువ్వే నీ వెంట తీసుకొనెళ్ళు. కడుపులో పడ్డం ముఖ్యం కానీ గ్లాసులో ఎవరు పోస్తే ఏంటి చెప్పు? వాళ్ళెవరో కొత్త అల్లుడికి 100 రకాల పదార్థాలతో భోజనం పెట్టారని నువ్వు అలాంటివి ఎక్స్పెక్ట్ చెయ్యకు. అలాంటివి ఎవరూ పెట్టరు. పెట్టినా సోషల్ మీడియాలో ప్రచారం కోసం తప్ప ప్రేమ పాడు ఏమీ ఉండవు. ఎందుకంటున్నానంటే అంత ప్రేమున్న వాళ్ళైతే స్వయంగా వండి పెట్టాలి కానీ బయట నుంచి తెప్పిస్తారా చెప్పు? అవన్నీ తిని ఆ సంక్రాంతి అల్లుడు ఆ తర్వాత ఉగాది వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగి అంతకు 100 రెట్లు ఖర్చు పెట్టి కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి కొనుక్కున్నాడు. ఆ విషయం మాత్రం బయటకి రాదు. అంత కావాలంటే వైజాగ్ వెళ్ళి బొఫే భోజనం చేసి వచ్చేయ్ అని కజిన్ అనడంతో చెక్లిస్ట్ నుంచి బావమరిదిని తీసేయించాడు. మనకి 100 కోట్ల ఆస్తి బ్యాంకులో డబ్బు రూపంలో లేదు, భూమి రూపంలో ఉంది. ఒకవేళ అనుకోకుండా ఆ భూమి ఏ ముప్పు ప్రాంతాల కిందకో రాత్రికి రాత్రే మారిందనుకో, 10 కోట్లు కూడా ప్రభుత్వం నుంచి రాదు. కాదు, ఏ రాజకీయ నాయకుడి కన్నుపడిందనుకో ఆ 10 కోట్లు కూడా దక్కవు. ఈ లెక్కన మనకు 10 కోట్లున్న సంబంధం ఎందుకు? కులము మతము మనకేమన్నా కూడు పెడతాయా? తెలివైన అమ్మాయి దొరికితే చాలు, సంవత్సరంలో అన్నీ నేర్చుకోదు అని ఇంకో కజిన్ కూడా సుతిమెత్తగా మందలించడంతో వాటిని కూడా చెక్లిస్ట్లో నుంచి తీసేశాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న 4 జిల్లాల్లో కూడా సంబంధాలు వెతకమని అందరికీ చెప్పాడు.
ఈలోపు కాముడికి 30 ఏళ్లు నిండిన పండగ వచ్చింది. నిజానికైతే గ్రాండ్గా స్నేహితులకు పార్టీ ఇవ్వాలి, కానీ అలా ఇస్తే తనకు 30 నిండిన విషయం అందరికీ తెలిసిపోతుందని పార్టీ ఇవ్వకుండా తన వయసు 29 దగ్గరే ఆపేశాడు. ఒకప్పుడు అమ్మాయిలు గౌన్లో నుంచి లంగా ఓణీల్లోకి మారేటప్పుడు ఫంక్షన్ చేసేవారు, వాళ్ళు పెళ్లికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పటానికి. ఇప్పుడేమో అబ్బాయిలు ఇలా వయసు దాచేస్తున్నారు. కలికాలం అంటే ఇదేనేమో అని కాముడు బామ్మ తెగ బాధపడిపోతుంది. చిన్నప్పటి నుంచి క్రమం తప్పకుండా పుట్టినరోజు జరుపుకునే పిల్లాడు మొదటిసారి కేకు కొయ్యపోయేసరికి ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా పాయసం చేసి పెట్టే బర్త్డే సంబరాలను మమ అనిపించారు. అందరూ తలా ఒక చేత్తో ఫోన్లు చేసి వెతగ్గా వెతగ్గా చుట్టుపక్కల 4 జిల్లాల్లో కలిపి 10 సంబంధాలు దొరికాయి. వారానికి ఒక పెళ్లి చూపులకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ముహూర్తం చూసుకొని మొదటి పెళ్లి చూపులకు వెళ్లారు. అమ్మాయి అందం చూసి ఇదే ఖాయమైతే ఎంత బాగుండో అని మనసులోనే దేవుళ్లకు మొక్కుకుంది బామ్మ. కాముడు సైలెంట్ అయిపోయాడు. అంటే మనసులోనే సిగ్గుతో రంకెలేస్తున్నాడు అన్నమాట. అంత అందమైన అమ్మాయి అన్నాక ఈ రోజుల్లో ఆమెకొక యూట్యూబ్ ఛానల్ ఉండటం సహజం కదా. దాంతో ఆ అమ్మాయి తన మొదటి పెళ్లి చూపులను పెళ్లి కొడుకు వాళ్లకు తెలియకుండా తన ఛానల్లో లైవ్ పెట్టింది. తన స్నేహితురాలకు కెమెరా ఇచ్చి పెళ్లి కొడుకును దొంగచాటుగా చూపించమంది. వాళ్ళు కూడా తెగ ఉత్సాహంతో ఫీల్ అయి అలాగే చేశారు. దగ్గరగా వెళ్ళి ఇంకా బాగా చూపించమని సబ్స్క్రైబర్లు కమెంట్స్లో కోరడంతో తన మునుపటి లైవ్ల కన్నా ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తుండటంతో ఆ అమ్మాయి సంతోషం తట్టుకోలేకపోయింది. కాసేపటికి కాముణ్ణి పెళ్లి కూతుర్ని మాట్లాడుకోవడానికి డాబా మీదకు పంపించారు. అప్పుడు లైవ్లో పెళ్లి కొడుకుని అందరికీ దగ్గర నుంచి చూపించింది. అప్పుడు మొదలైంది అసలు సమస్య. పెద్ద కలర్ కాదని ఒకడు, పెద్ద హైట్ కాదని ఇంకొకడు, డబ్బుల కోసం వాడిని చేసుకోవద్దు చెల్లెమ్మా అని మరొకడు, పోయి పోయి పొలం దున్నుకునే వాడిని చేసుకుంటావా అని ఇంకొకడు కమెంట్స్ పెట్టారు. ఇదిలా ఉండగా కాముడు ఉరఫ్ కామేశ్వరం ఇందాక ఇచ్చిన టీ బాగుంది, మీరే చేశారా అని అడగకూడని ప్రశ్న ఒకటి అడిగాడు. దాంతో పెళ్లి కూతురు షాక్ అయ్యింది. ఆమె ఫాలోవర్స్ హర్ట్ అయ్యారు. ఆడదంటే టీలు ఇచ్చే మిషన్ అనుకున్నావా అని ఒకడు, ఇప్పుడే ఇంత మాట అన్నాడంటే రేపొద్దున్న పెళ్ళయ్యాక వంటింట్లో కట్టేసి పిండి రుబ్బిస్తాడేమో అని ఇంకొకడు వరుస పెట్టి కమెంట్స్ చేస్తూ వెళ్తున్నారు. లోకం ఇంత అడ్వాన్స్గా ఆలోచిస్తుంటే ఇతనేంటి ఇంత మూర్ఖంగా ఉన్నాడు అని కుమిలిపోయి, నేను హిందీ సినిమా DDL heroine కాజల్ని ఆదర్శంగా తీసుకున్నాను. జీవితంలో వంట చేయను, అసలు వంటింట్లోకే వెళ్ళను, నన్ను వంట మనిషిని చేయాలనుకున్న నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను అనేసి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు. ఆమె అలా ఎందుకు ప్రవర్తించిందో ఇంటికి వచ్చాక కూడా కాముడికి అర్థం కాలేదు. ఫాలోవర్స్ ముందు వీరవనితగా పేరు తెచ్చుకునేందుకు అంత సాహసం చేసి ఉంటుందని నేటి తరం అమ్మాయిల్ని చూస్తున్న కజిన్స్ ఒక అంచనాకి వచ్చారు.
రెండో పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఈమెకి యూట్యూబ్ ఛానల్ లేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుందంట. కాబట్టి పెళ్లిలో ఒక 100 రీల్స్ చేయటానికి స్క్రిప్ట్లు రెడీ చేసి పెట్టుకుందంట. అలాగే తన స్నేహితులు మండపంలో ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేసుకోవడానికి ఒక్కొక్కరికి 10,000 చొప్పున స్లాట్స్ అమ్మి పర్మిషన్ కూడా ఇచ్చిందంట. అంతేకాకుండా పెళ్ళి అయ్యాక తను రీల్స్ చేసుకోవటానికి ఎవరూ అభ్యంతరం చెప్పకూడదని, దాంతోపాటు కాముడు కూడా రోజు 2 గంటలు సమయం కేటాయించి తనతో పాటు రీల్స్లో నటించాలి అని కండిషన్ పెట్టింది. అందులో రొమాంటిక్ రీల్స్కి వ్యూస్ ఎక్కువ కాబట్టి అలాంటివి కూడా చేయాల్సి వస్తుందని, వాటిని చూసి సహజంగా స్నేహితులు, బంధువులు అవాకవుతారు కాబట్టి వాళ్ళను నువ్వే మేనేజ్ చేయాలని కూడా చెవిలో చెప్పింది. దాంతో వెళ్ళిన దారినే తిన్నగా ఇంటికి వచ్చారు. మరో పెళ్లి చూపుల్లో అమ్మాయిని కాలు కింద పెట్టనీయకుండా గారాబంగా పెంచాం, ఏ పని చెయ్యదు, పని మనుషులను పెట్టి అన్నీ మీరే చేయించుకోవాలి అని. ఇంకో దాంట్లో అమ్మాయికి పిల్లల్ని కనటం పెంచటం అసలు ఇష్టం లేదు, సరోగసిలో వేరే అద్దె గర్భం ద్వారా అయితేనే ఈ సంబంధం ఖాయం చేసుకుందాం అని. మరో దాంట్లో పెళ్లికి ముందే మా అమ్మాయి పేరు మీద 25 ఎకరాలు రాసిస్తేనే ఒప్పుకుంటామని, పెళ్లికి ముందే లెక్క పెట్టలేనని చుక్కలు చూపించారు. ఇలా 9 సంబంధాల్లోని ఒకటి కూడా బామ్మకి కాముడికి నచ్చలేదు. దాంతో కాముడికి కళ్యాణం యోగం లేదా అని బామ్మకి దిగులు పట్టుకుంది. ఎలాగోలా 10వ సంబంధం ఖాయం చెయ్యాలనుకుంది. యథాలాపంగా 10వ సంబంధం చూడ్డానికి వెళ్లారు. ఆ అమ్మాయికి కనీసం ఫేస్బుక్ అకౌంట్ కూడా లేదని తెలిసి సంతోషించారు. 9 సంబంధాల్లో పెట్టిన కండిషన్లు ఏవీ ఇక్కడ పెట్టకపోవడంతో బామ్మ మనసు కుదుటపడింది. అయితే అమ్మాయి తల్లి ఒక విషయం చెప్పి బాంబు పేల్చింది. అమ్మాయికి వంట రాదు, ఆ వాసనలు అసలు పడవు, అలా అని బయట ఫుడ్ కూడా తినదు, పని వాళ్లతో వంట చేయించటానికి వ్యతిరేకం, వాళ్ళు మారినప్పుడల్లా టేస్ట్ మారి అడ్జస్ట్ అవ్వాలంటే కష్టం, ఇంట్లో వాళ్లే వంట చేసి పెడతామని హామీ ఇస్తే ఈ సంబంధం ఓకే చేసుకుందాం. వంట విషయం పక్కన పెడితే మిగతా అన్ని పనులు తనే చేస్తుంది. వ్యవసాయం చేయటం చేయించటంలో కూడా దిట్ట, వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు అని రిపోర్ట్స్ చూపించేసరికి పుష్టిగా ఉన్న అమ్మాయిని చూసి బామ్మ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, మా కాముడి వంట చేయటం అంటే ఎంతో సరదా, నాకన్నా బాగా వంట చేస్తాడు తెలుసా, 100 మందికి వండి పెట్టే సత్తా ఉంది అని చెప్పేసింది. పుట్టి బుద్ధెరిగిన నాటి నుంచి పొయ్యి కూడా ముట్టుకోనియ్యనికుండా పెంచిన బామ్మనేనా ఇంత పెద్ద అబద్ధం ఆడింది అని కాముడు నోరు వెళ్ళబెట్టి ఆశ్చర్యపోతుండగానే సంబంధం ఖాయం చేసుకుంది. ఇంటికొచ్చాక బామ్మ మీద గుయ్యమన్నాడు కాముడు. నేను వంట చెయ్యమంటావేంటి బామ్మ, కనీసం అన్నం కూడా వండటం రాదు, నేను వంట చెయ్యనుగాక చెయ్యను అని తెగేసి చెప్పి మామిడి తోటకి వెళ్ళాడు. సీరియల్స్లోని గ్యాపులో గతం గుర్తు చేసుకున్న బామ్మ మనవడి కోసం ఎదురు చూడసాగింది. కాసేపటికి కందగడ్డలా మారిన మొహంతో ఇంట్లోకి వచ్చిన కాముడితో, తమ బంధుగణంలో ఇంకా పెళ్లికాని ప్రసాదులు ఎంతమంది ఉన్నారో ఆరా తీసి చెప్పింది. గూగుల్లో చివరికి చాట్ జీపీటీలో వెతికినా కూడా దొరకని ఆ డేటాకి కాముడు నోరు తెరిచాడు. ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడమే గగనం అయిపోయింది. దాంతో డిమాండ్ పెరిగిపోయి వింత వింత కండిషన్లు పెడుతున్నారు. ఈ పిల్ల ఎంత లక్షణంగా ఉందో చూశావు కదా! ఒకే ఒక కండిషన్ పెట్టింది. అది తన వల్ల కాని పని కాబట్టి. ఈ రోజుల్లో ఆడ మగ తేడా లేకుండా అందరూ అన్ని పనులు చేసుకుంటున్నారు. ఇద్దరూ ఉద్యోగం చేసేవాళ్లైతే ఒక్కొక్కరు ఒక్క పూట చొప్పున వంట చేసుకుంటారు. అంతెందుకు, అమెరికాలో మీ అమ్మా నాన్న రోజుకొకరు చొప్పున వంటలు చేసుకొని మరీ వండుకొని తింటున్నారు. నువ్వు ఈ ఒక్క వంట నేర్చుకుంటే నీ జీవితం గాడిన పడుతుంది నాయనా, ఆలోచించు అని చుబుకం పట్టుకొని బతిమలాడింది. బామ్మ బతిమలాడిందని కాదు కానీ ఇందాక తోటకు వెళ్ళినప్పుడు పుల్లటి మామిడికాయ కొరకగా నోటిలో పాటు కాముడి మెదడులోనూ నీళ్లూరాయి. దాంతో తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి సర్వే చేస్తే పెళ్లి విషయంలో ఇప్పుడు అబ్బాయిలే కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి అని, లేకపోతే జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోవాల్సి వస్తుందని ముక్తకంఠంతో చావు కబురు చల్లగా చెప్పారు. ఆ ముక్తకంఠంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన తన కజిన్లు, వారి స్నేహితులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, చదువు ఉన్నవారు లేనివారు, ఆస్తి ఉన్నవారు లేనివారు, ఒక్క ముక్కలో చెప్పాలంటే కొత్తగా పెళ్ళైన సమస్త మగజాతి ఉంది. అప్పుడు కాముడి బుర్రలో చిన్న ఆలోచన మొలకెత్తింది. నిజంగా బ్రహ్మచారిలా బతకాల్సి వస్తే తనకు ఇతరులు చేసిన వంటలు నచ్చవు. బామ్మ మరో 10-20 ఏళ్ల తర్వాతైనా పండు రాలక తప్పదు. అప్పుడైనా తన తిండి తాను వండుకోవాల్సిందే కదా! అదేదో ఇప్పటినుంచే మొదలు పెడితే హాయిగా పెళ్లి కూడా అవుతుంది కదా అని అనుకున్నాడు. సరే బామ్మ, నీ ఇష్టం అనేసి బామ్మ కాళ్లకు దండం పెట్టి యూట్యూబ్లో వంటలు చేసే వీడియోలు వెతుక్కుంటూ కిచెన్లోకి అడుగుపెట్టాడు. మొదట పాఠంగా అన్నం టమాటా కూర చేసి వీడియో కూడా తీసి కాబోయే శ్రీమతికి పంపించాడు. దాంతో అక్కడ అమ్మాయికి, ఇక్కడ బామ్మ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కథ కంచికి.